హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు పద్మావతి. మాది అడ్రస్ సాయి కుట్టు రోడ్డు, కాలువకట్ట జీవన్ జ్యోతి స్కూల్ దగ్గర. శారీస్ మా దగ్గర బాగుంటాయండి. మెత్తని శారీస్ 400 మాత్రమే అండి. ఈ డిజైన్లో అయితే ఇది పూర్ణం క్లాత్. ఈ డిజైన్లో అయితే కలర్స్ ఉన్నాయండి. పింకు, బ్లూ, రెడ్, ఇక గ్రీను. దీంట్లో ఈ కలర్. ఈ మోడల్లో వచ్చేసి పింకు, బ్లూ, వైలెట్ మూడు కలర్స్ ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి ఇది ఒక డిజైన్ పింకు, ఇది వచ్చేసి నషిన్ కలర్, ఇది గ్రీన్. దీంట్లో మూడు కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్ అయితే ఒక్కటే, అన్నీ అయిపోయినాయి. ఇది ఒకటే డిజైన్ ఉంది. దీంట్లో ప్లెయిన్ శారీస్, డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఎల్లో అండి ఇది. దీంట్లో మూడు కలర్స్ ఉన్నాయి. గ్రీను, రామా కలరు, దీంట్లో మూడు ఉన్నాయండి. శారీస్ తీసి చూపిస్తాను చూడండి, చూపిస్తాను. 400 అండి. క్లాత్ చాలా బాగుంది, తీసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. శారీస్ అంతా ఇట్లా ఉంటుంది. ఇది కొంగు అండి. ఇది ఇంకా ఫ్యాన్సీ అండి. ఇది 450 పడతాయండి. ఇదైతే ఒక్కటే కలర్ ఉంది, 1500 వస్తుంది. Pink colour. ఇది కలంకారీ అండి, బ్లాక్ చీర బాగుంది. దీంట్లో కూడా ఇంకా కావాలంటే మీరు కలర్స్ నాకు ఫోన్ నెంబర్ పెట్టానండి. కలంకారీ ఇది. దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి. అన్ని చూపిలేనందుకు కలర్స్ ఉన్నాయి దీంట్లో. లంగాలు బాగా గోలు ఉంటాయి. 150 అండి. సబ్స్క్రైబ్ మా ఛానల్. నాకు సరిగ్గా చెప్పేది రాదండి, వచ్చిన కానీ చెప్పినాను, నవ్వుకోవద్దు.